మీ పార్ట్నర్తో ఇంటిమేట్ గా ఉన్నప్పుడు పెనిట్రేషన్ అప్పుడు చాలా నొప్పేస్తుందా? అండ్ ప్రెగ్నెన్సీ కోసం ఐవీఎఫ్ కి వెళ్దాం అనుకున్నారా? ఐవీఎఫ్ అనేది చాలా మంది వాజినిస్మస్ పేషెంట్స్ ప్రిఫర్ చేస్తారు. కానీ ఈ రౌట్ కాకుండా కొన్ని న్యాచురల్ రౌట్స్ కూడా మీరు ట్రై చేయొచ్చు. ఈ రోజు వీడియోలో మనం వాజినిస్మస్ వల్ల వచ్చే ఫర్టిలిటీ ఇష్యూస్ ఎలా ట్యాకిల్ చేయాలనేది మాట్లాడబోతున్నాం. వాజినిస్మస్ లో వచ్చే పెయిన్ ఎట్లా ట్రీట్ చేయాలనేది నేను ఇంకో వీడియో చేశాను. అది చూడాలంటే ఈ పాపప్ క్లిక్ చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు సబ్స్క్రైబ్ బటన్, ఆ బెల్ ఐకాన్ నొక్కండి. ఈ మాదిరి ఎడ్యుకేషనల్ వీడియోస్ మీ అవేర్నెస్ కోసమే నేను చేస్తున్నాను. సో మీరు ఈ వీడియో లైక్ చేస్తే ఇట్లాంటి ఇష్యూస్ ఉండే వాళ్ళకి బాగా రీచ్ అవుతుంది. వాజినిస్మస్ లో వెజైనల్ మజిల్స్ మీకు తెలియకుండానే టైటన్ అయిపోతాయి. సో ఈ టైటనింగ్ వల్ల మీకు పెనట్రేషన్ అంటే సెక్స్, గైనకాలజికల్ ఎగ్జామినేషన్ లేకపోతే టాంపాన్ ఇన్సర్షన్ కూడా అవ్వదు. దానివల్ల న్యాచురల్ కన్సెప్షన్ కి పెద్ద బ్యారియర్ క్రియేట్ చేస్తుంది. ఐవీఎఫ్ చూసారంటే ఫిజికల్ గా, ఎమోషనల్ గా చాలా కాంప్లెక్స్ అయిన ప్రాసెస్. ఆల్రెడీ వాజినిస్మస్ వల్ల వచ్చే స్ట్రెస్ కాకుండా ఐవీఎఫ్ చేసినప్పుడు ఇంకా స్ట్రెస్ పెరుగుద్ది. ఈ జర్నీ టు పేరెంట్హుడ్ కూడా ఎక్కువ జాయ్ఫుల్ గా ఉండదు. అది మటుకే కాదండి, ఐవీఎఫ్ కూడా చూసారంటే చాలా ఎక్స్పెన్సివ్. అండ్ అది చూసారంటే ఆ వెజైనిస్మస్ అనే కోర్ ప్రాబ్లం కూడా అడ్రస్ చేయదు. అండ్ ఐవీఎఫ్ సక్సెస్ రేట్స్ కూడా చూసారంటే ఫార్టీ పర్సెంట్ the maximum. నేను ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయను, ఎందుకంటే దాని గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అది చూడాలంటే ఈ పాపప్ క్లిక్ చేయండి. నేను మీకు కొన్ని సినారియోస్ ఇస్తాను, అది మీకు ఏది కరెక్ట్ గా ఉంటే అది మీరు ఫాలో అవ్వచ్చు. ఒక న్యూలీ మ్యారీడ్ యంగ్ కపుల్ కి నా సజెషన్ చూసారంటే స్లోగా తీసుకోండి. చాలా వాజినిస్మస్ ఉండే కపుల్స్ కి పెనట్రేటివ్ సెక్స్ లేకుండా ఇంటిమసీ అండ్ ప్లెజర్ వేరే విధంగా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మీ డాక్టర్ అడ్వైస్ ప్రకారం step by step approach follow అవ్వండి. నా పేషెంట్స్ లో చాలా మంది రెగ్యులర్ ఫాలో అప్స్ లో ఈ వాజినిస్మస్ ని ఓవర్కమ్ చేశారు. కానీ దానికి చాలా పేషెన్స్ అండ్ డిటర్మినేషన్ కావాలి. వయసు కొంచెం ఎక్కువ ఉండే కపుల్స్ కి సిచ్యువేషన్ కొంచెం అర్జెంట్ గా ఉండొచ్చు, ఎస్పెషలీ లేట్ గా మ్యారేజ్ అయిన వాళ్ళకి. First male and female fertility evaluation start చేసేయండి. ఈ ఇవాల్యుయేషన్ వల్ల మీ డాక్టర్ కి క్లియర్ గా నెక్స్ట్ స్టెప్స్ ఎట్లా ప్లాన్ చేయాలనేది తెలుస్తుంది. వాజినిస్మస్ మైల్డ్ గా ఉండే వాళ్ళకి ఐయుఐ లేకపోతే ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అనేది ఒక గుడ్ ఆప్షన్. ఆ ఐయుఐ పాసిబిలిటీ లేదంటే ఐయుఐ అండర్ అనస్థీషియా అనేది మీరు ట్రై చేయొచ్చు. చాలా కపుల్స్ కి ప్రెగ్నెన్సీ అవ్వాలంటే three to four I U I attempts అయినా కావాలి. అనస్థీషియా లేకుండా నెక్స్ట్ ఐయుఐ మీకు ఈజీగా ఉండాలంటే ఫస్ట్ ఐయుఐ అప్పుడే మీరు బోటాక్స్ ఇంజెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఫెలోపియన్ ట్యూబ్ బ్లాక్ కానీ ఫైబ్రాయిడ్స్ లేకపోతే ఎండోమెట్రియోసిస్ ఉంటే లాప్రోస్కోపీ చేయడం బెటర్. ఈ ప్రొసీజర్ అప్పుడే డాక్టర్ వచ్చి మీకు బోటాక్స్ కూడా ఇంజెక్ట్ చేస్తారు. సో ఫర్దర్ నేచురల్ ప్రెగ్నెన్సీకి ఈజీ అయిపోతుంది. స్పర్మ్ కౌంట్ వచ్చి చాలా లోగా ఉండే వాళ్ళకి ఐవీఎఫ్ మటుకు the best option. Technology advancements వల్ల ఐవీఎఫ్ లో వెజైనల్ స్కాన్స్ కూడా మీకు అబ్డామినల్ గానే చేసుకోవచ్చు. ఇప్పుడు అండాలు కొంచెం తక్కువ ఉండే అమ్మాయిలకి, అంటే ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ ఉండే అమ్మాయిలకి ఫస్ట్ ఐవీఎఫ్ సైకిల్ తో పాటే stem cell therapy and Botox కూడా కంబైన్ చేయొచ్చు. ఎందుకంటే first I V F by chance fail అయింది అనుకోండి, నెక్స్ట్ సైకిల్ వచ్చి మీరు న్యాచురల్ గా కన్సీవ్ అవడానికి ఛాన్సెస్ బెటర్ గా ఉంటాయి. ఇప్పుడు బోటాక్స్ గురించి ఒక క్విక్ నోట్, అది ఒక మ్యాజిక్ క్యూర్ కాదు. రిజల్ట్స్ తొందరగా కావాలంటే మీ సైకాలజిస్ట్ తో వర్క్ చేయటం, వెజైనల్ ట్రైనర్స్ డైలీ యూస్ చేయటం చాలా ఎసెన్షియల్. కమిట్మెంట్ దీనికి చాలా చాలా ఇంపార్టెంట్. దాంతో మీ రిజల్ట్స్ వచ్చి లైఫ్ చేంజింగ్ గా ఉండొచ్చు. ఇప్పుడు సిమిలర్ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారా? ఏమి ట్రీట్మెంట్స్ మీరు ట్రై చేశారో ఈ కామెంట్స్ లో మీరు షేర్ చేయండి. మీ జర్నీ ఎట్లా సక్సెస్ అయిందో అనేది మీరు మాట్లాడారంటే వేరే ఎవరికైనా అది యూస్ అవ్వచ్చు.